గేమ్ changer టాలీవుడ్లోనే కాకుండా పాన్ ఇండియా లెవెల్లో ఈ మూవీ గురించి జరిగిన చర్చ మరో సినిమా గురించి జరగట్లేదు. డైరెక్టర్ sankar దర్శకత్వం, ram charan కెరీర్లో పదిహేనవ చిత్రం, డ్యూయల్ రోల్ చేయబోతున్నాడు అంటూ మెగా ఫ్యాన్స్ ఈ మూవీ గురించి చాలానే అంచనాలు పెట్టుకున్నారు. ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తుంటే సినిమా ప్రకటించి మూడేళ్లు పూర్తవుతున్నా ఇంకా రిలీజ్ డేట్పై క్లారిటీ రావట్లేదు. ఇన్నాళ్ళు సెప్టెంబర్లో ఈ మూవీ రాబోతుందని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఆ డేట్ కూడా కాదు అంటూ టాలీవుడ్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఆర్ఆర్ఆర్ మూవీతో ram charan గ్లోబల్ స్టార్గా మారిపోయాడు. ఆర్ఆర్ఆర్ రిలీజ్కి ఏడాది ముందే డైరెక్టర్ sankar తో ఆర్సీ ఫిఫ్టీన్ మూవీ అనౌన్స్ చేశారు. రాజమౌళి మూవీ తర్వాత ఎలాంటి సినిమా తీస్తాడో అంటూ అందరూ కాస్త కంగారు పడ్డారు. కానీ అందరినీ ఆనందంలో ముంచెత్తుతూ ram charan sankar తో సినిమాని అనౌన్స్ చేశాడు. అయితే ఆ ఆనందం ఎన్ని రోజులు నిలవలేదు. గేమ్ changer సినిమా నుంచి అప్డేట్స్ రావట్లేదు. సినిమా ఏ స్టేజ్లో ఉంది, ఎంతవరకు షూటింగ్ పూర్తయింది వంటి వివరాలు కూడా తెలియట్లేదు. ఇప్పటికే మూడేళ్లు పూర్తిగా వస్తోంది. డైరెక్టర్ sankar చూస్తే అటువైపు ఇండియన్ టూ సినిమాను కూడా చేస్తున్నాడు. సరే సినిమా లేట్ అవుతోంది, సరే అప్డేట్స్ అయినా ఇవ్వచ్చు కదా అంటూ ఫ్యాన్స్ తమ అసహనాన్ని నెట్టింట వెళ్ళగక్కుతున్న విషయం అయితే మనందరికీ తెలిసిందే. అయితే ఇటీవల మూవీ నిర్మాత దిల్ రాజు మాట్లాడుతూ గేమ్ changer సెప్టెంబర్లో వస్తుంది అంటూ చెప్పుకొచ్చారు. ఇంకేముంది, ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఏదో ఒక అప్డేట్ అయితే వచ్చిందిలే అంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఇప్పుడు మాత్రం ఇది మెగా ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే గేమ్ changer రిలీజ్కి సంబంధించి ఇంకో కొత్త డేట్ వినిపిస్తోంది. అది సెప్టెంబర్ అయితే కాదు, డిసెంబర్ పదిన గేమ్ changer మూవీని విడుదల చేయబోతున్నారు అంటూ టాలీవుడ్లో పుకార్లు వినిపిస్తున్నాయి. ఇందులో నిజం ఎంత ఉందో తెలియదు కానీ ఫ్యాన్స్ మాత్రం ఈ విషయంలో అసంతృప్తితో ఉన్నారు. ఇక గేమ్ changer సినిమా షూటింగ్ విషయానికి వస్తే ప్రస్తుతం ఫిల్మ్ సిటీలో పది రోజుల షెడ్యూల్ జరుగుతోంది. ఈ విషయాన్ని వరుణ్ తేజ్ స్వయంగా కన్ఫర్మ్ చేశాడు. ఆపరేషన్ వ్యాలంటైన్ ప్రమోషన్స్లో రామ్ చరణ్కి కాల్ చేసి గేమ్ changer అప్డేట్ అడుగన్నా అని ఓ అభిమాని ప్రశ్నించాడు. ఆ సమయంలో వరుణ్ చెప్పాడు, మార్నింగ్ కూడా మాట్లాడాను, త్వరలోనే గుడ్ న్యూస్ వింటారు అని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఒక high intense action sequence shooting జరుగుతోంది. ఇది పూర్తయితే సినిమాకి సంబంధించి మేజర్ పార్ట్ పూర్తయినట్లే అని చెప్తున్నారు. మరోవైపు బుచ్చిబాబు కూడా ఎప్పుడెప్పుడు sankar ఈ మూవీకి గుమ్మడికాయ కొట్టేస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఆర్సీ సిక్స్టీన్ స్టార్ట్ చేయాలని బుచ్చిబాబు అయితే ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి గేమ్ changer డిసెంబర్లో విడుదల కాబోతుంది అంటూ వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.